సుజనా చౌదరి 6,000 కోట్ల బ్యాంకులకు ఎగవేత. క్రికెట్ బుకింగ్లలో ఎమ్మెల్యేలు. లోకేష్కేనా జాబు, మాకు లేదా? ఇసుక మాఫియాను అడ్డగించిన ఎంఆర్ఓపై ఎమ్మెల్యే భౌతిక దాడి. బాబుగారి భ్రమరావతి కనపడుతుందా? ఒక కిలోమీటరు రోడ్డు వేయడానికి 12 నుంచి 18 కోట్ల వరకు చెల్లించడంలో సందేహాలకు దారితీసింది. పిల్లల భవిష్యత్తు ఎక్కడ? అమ్మా, నాకు మంచి భవిష్యత్తు ఎవరిస్తారు? వస్తున్నారు మూడు నామాల పార్టీ వాళ్ళు పంగనామాలు పెట్టడానికి.
ఆదరాడు బా కుమారక్క ఒకసారి రండి. ఇదిగో ఆడబొచ్చు కింద చీర, బావకు సాల్వా. రేపొద్దున ఎలక్షన్కు మన గుర్తు మూడు నామాలు, మూడు నామాలు గుర్తు కొట్టేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలా. అర్థమైందా? ఓటర్లే దేవుళ్ళు, మీరే నా దేవుళ్ళు, మీరు మనమంతా ఒక కుటుంబం. రైట్. ఇది పెద్ద అయ్యాకి రాత్రి వాటర్ మందు అంతే. ఉంటాం.
నీకేమో ఇచ్చింది, నాకేమి ఇవ్వలేదు.
నీకేమీ లే.
అమ్మా, నీకేమో చీరిచ్చారు, నాన్నకేమో డబ్బులు ఇచ్చారు, మరి నాకు భవిష్యత్తు ఎవరిస్తారమ్మా?
ఏం మమత, ఏం చదువుతున్నావు?
సోషల్ స్టడీస్ చదువుతున్నా బాబాయ్.
అవునా?
మధు టీ తెచ్చా.
తీసుకున్నా అప్పు.
ఏం ముందు బాగున్నావా?
బాగున్నా బాబాయ్, మీరు బాగున్నారా?
బాబాయ్, ఈ గ్లాస్ గురించి నీకు ఏం తెలుసో చెప్పు.
ఈ గ్లాసులో ఏం పోసినా బయటికి క్లియర్గా కనపడుతుంది.
ఇంకా బాబాయ్?
ఇంకా దీనికి కులము, మతము, భాష అన్నీ సమానం.
ఇంకా ఏమన్నా ఉంటే చెప్పు బాబాయ్.
ఈ గ్లాసు వయసుతో సంబంధం లేదు, వృత్తితో సంబంధం లేదు, అందరూ సమానం.
కదా బాబాయ్, ఈ గ్లాస్ లాగే పారదర్శకత కలిగిన అవినీతి రహిత పాలన కోసం అన్ని కులాలని అన్ని మతాలని గౌరవించే ఒక పాలన ఉంటే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది కదా బాబాయ్. అలాంటి పాలన కావాలంటే దీనికి ఓటేసి గెలిపించాలి.
దీనికే గ్లాసు కాసా?
అవును, Janasena party ఎన్నికల గుర్తు ఈ గాజు గ్లాస్. ప్రజలందరికీ మైదుకూరు Janasena party తరపున క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. జై Janasena.
జై Janasena.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.